హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome అండి, welcome back to our channel Prasanna Junnu vlogs. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏంటి వీడియో అంటే మీకు ఆల్రెడీ తమ్నైల్ అవన్నీ చూస్తే అర్థమైపోయిందని అనుకుంటున్నాను. వడియాలన్నమాట. సో నేను ఫర్ the first time చేశాను, ఇవి వడియాలు పెట్టాను అనమాట. నాకు అసలు ప్రాసెస్ కూడా ఎలా ఉంటుందో కూడా తెలీదు. అండ్ ఎవరైనా చేస్తుంటే కూడా ఇంతవరకు చూడలేదు. సో చూడనప్పుడు, తెలియనప్పుడు మనకి ఉన్న ఏకైక ఆప్షన్ ఏంటి? యూట్యూబ్ అనమాట. సో యూట్యూబ్లో చూసి నేను చేసి మళ్ళీ యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అండ్ నాకు ఎలా వచ్చాయి, హిట్ అయిందా, ఫట్ అయిందా, అండ్ నేను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ కూడా మీతో షేర్ చేస్తాను. ఎందుకు అంటే ఎవరికైనా నాలాంటి బిగినర్స్కి యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ నేను ఫస్ట్ నాకు వడియాలు పెట్టాలి అన్న థాట్ నాకు లాస్ట్ ఇయరే వచ్చింది. బట్ లాస్ట్ ఇయర్ ఏమో ఇదంతా లాస్ట్ ఇయర్ యూట్యూబ్లో చూసినప్పుడు వడియాలు అని టైప్ చేయగానే రకరకాల వడియాలు, బియ్యపిండి అన్నంతో అండ్ ఉప్మా రవ్వ, చాలా సగ్గు బియ్యం, చాలా రకాలు వచ్చాయి. నాకు అసలు ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయాను నేను. ఆ కన్ఫ్యూజన్లో ఏది వద్దులే అని చెప్పేసి లైట్ తీసేసుకున్నాను అనమాట. అండ్ ఈ ఇయర్ ఎట్లయినా చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యి ఫస్ట్ ఒకటే సగ్గు బియ్యం, బియ్యపిండి ఇవన్నీ కాదు, ఒకదాంతో ఏదైనా ఈజీగా ఉండేది చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయి అన్నంతో చేద్దాం ఇంకా అని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. సో అన్నంతో చేసిన వడియాలు, వండిన అన్నంతో బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోగలిగే వడియాలు ఇవి. ఎలా చేయాలనేది ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం నేను ముందు రోజు నైటే 2 కప్పుల బియ్యం నానబెట్టుకున్నాను. 2 కప్పుల బియ్యానికి హాఫ్ కప్పు సగ్గు బియ్యం అవి తీసుకొని నైట్ అంతా ఒక 2-3 టైమ్స్ అట్లా వాష్ చేసేసి నైట్ అంతా నానబెట్టాను వాటర్ పోసేసి. అండ్ తెల్లారి మార్నింగ్ ఒకసారి మనకి ఏంటంటే సగ్గుబియ్యం మంచిగా మెత్తగా నానిపోయి ఉంటాయి అనమాట. అప్పుడు మనకి త్వరగా ఉడికిపోతాయి అండ్ అడుగంటే ఛాన్సెస్ ఉండవు. అవి మళ్ళీ కుక్కర్లో వేసేసుకొని వాటర్ మొత్తం ఉంపేసుకొని కుక్కర్లో బియ్యమును సగ్గు బియ్యం వేసేసుకొని దాంట్లో 2 కప్పుల బియ్యము వేసుకున్నాం కదా, 2 కప్పుల బియ్యానికి 6 కప్పుల వాటర్ వేసుకున్నాను నేను. ఒక కప్పు బియ్యానికి 3 కప్స్ వాటర్ చొప్పున 6 కప్స్ వాటర్ తీసుకున్నాను అనమాట. వాటర్ వేసేసుకొని మనకి మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు ఒక సైడ్ పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. నేను ఒక 2-3 అలా తీసుకున్నాను. పచ్చిమిర్చి అండ్ జీలకర్ర అండ్ ఉప్పు వేసుకోవాలి. దాంతోపాటు మీకు ఇంకా అల్లం ఫ్లేవర్ నచ్చినట్లయితే అల్లం కూడా వేసుకోవచ్చు అనమాట. అవన్నీ వేసుకొని జస్ట్ అట్లా కోర్సుగా మనం గ్రైండ్ చేసుకోవాలి కచ్చా పచ్చాగా. అవన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి మొత్తం ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా ఉంటుంది. అండ్ దీన్ని మెత్తగా మనం స్మాషర్తో మనం ఇట్లా మెత్తగా మెదుపుకోవాలి.
మనకి వడియాల్లో ఉప్పు తక్కువగా పడుతుంది, కొంచెం ఉప్పు తక్కువ వేసుకోండి. ఒకవేళ మనకి తర్వాత టేస్ట్ చేసిన తర్వాత తక్కువైంది అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. బట్ ఎక్కువైతే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది, మనకి వేయించినప్పుడు ఉప్పు ఉప్పుగా తగులుతుంది అనమాట. సో ఇవన్నీ మనకు ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా అందులో వేసేసి మెత్తగా మెదుపుకోవాలి. కానీ స్మెల్ మాత్రం చాలా బాగుండింది, ఆ టేస్ట్ స్మెల్ చాలా బాగుండింది. నేను చేసిన మిస్టేక్ లాస్ట్లో చెప్తాను. మనం వడియాలు పెట్టడం కోసం ఒక కాటన్ క్లాత్ని వాటర్లో ముంచేసుకొని మనకి వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకొని కింద మనం వడియాలు పెట్టుకునే ప్లేస్లో వేసుకోవాలి. ఆ ప్లాస్టిక్ కవర్ మీద అయినా వేసుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్ మీద అయితే మనకి తడపడము, తీసేటప్పుడు ఇదంతా ఏం ఇబ్బంది లేకుండా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. నా దగ్గర ప్లాస్టిక్ కవర్ లేదు, నేను కాటన్ క్లాత్ మీద ట్రై చేశాను. అండ్ దీన్ని నేను ఫస్ట్ పెరుగు, మనకి పెరుగు ప్యాకెట్ కానీ పాల ప్యాకెట్ కానీ ఉంటుంది కదా, సో దాంతో పెట్టుకోవచ్చు. అండ్ చక్రాలు చేసే దాంతో కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర చక్రాలు చేసేది లేదనమాట, అదే మురుకులు చేసేది. సో అందుకే నేను ఇలా ఫస్ట్ పెరుగు ప్యాకెట్తో ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. అండ్ ఈ ప్రాసెస్ అంతా కూడా నేను యూట్యూబ్లోనే చూసి చేశాను అనమాట. తర్వాత మనకి పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం తడి చేసేసుకొని మన కవర్లో వేసేసుకొని వడియాల్లాగా మనకి నచ్చిన షేప్లో వడియాల్లాగా పెట్టుకోవాలన్నమాట. నేను ఫస్ట్ మురుకుల్లాగా చక్రాల్లాగా వేద్దామని చెప్పి ట్రై చేస్తే నాకు ఆ కవర్ హోల్ అనేది పెద్దగా కట్ చేశాను అనమాట, కరెక్ట్గా రాలేదు నాకు. ఇంకా ఇట్లా సెట్ అవ్వదులే అని చెప్పి మళ్ళీ అవి తీసేసి నేను చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టుకున్నాను. నాకు అదే ఈజీ అనిపించింది. అండ్ చక్రాలు అది ఉంటే మాత్రం మనకి మంచిగా చిన్న చిన్న మురుకుల్లాగా వేసుకోవచ్చు, అది కూడా ఈజీగా అయిపోతుంది. నా దగ్గర అది లేక నేను అలా చేశాను. నేను చేస్తున్నా అనే కానీ అవి చేసింది ఫస్ట్ చేసిన తర్వాత నైట్ నుంచి డౌట్గానే ఉండింది నాకు నానబెట్టిన దగ్గర నుంచి. అండ్ చేసిన వడియాలు ఉడికిన తర్వాత మనకు ఆ బియ్యము సగ్గుబియ్యం అంతా ఉడికిన తర్వాత నేను ఒకసారి టేస్ట్ చేస్తే మనకి వడియాల అది పచ్చిగా ఉన్నప్పుడు తింటే ఫ్లేవర్ ఒకటి తగులుతుంది కదా, సో ఆ టేస్ట్ తెలుసు నాకు, ఆ టేస్టే వచ్చింది. ఓకే పర్వాలేదు సక్సెస్ అవుతాలే అనుకున్నా. తర్వాత చేసి అవి ఎండలో ఎండబెట్టి నాకు అంతా మొత్తం డౌట్గానే ఉండింది, ఏమవుతాయో ఏంటో, ఎలా వస్తాయో ఏంటో. బట్ ఒకవేళ వేస్ట్ అయితే అవ్వవు, వేస్ట్ అయినా నేను పెట్టింది చిన్న కప్పుతో 2 కప్స్ కాబట్టి నెక్స్ట్ టైం ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే తెలుసుకొని మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి నేను కొద్దిగానే స్టార్ట్ చేశాను కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు, వేస్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే లేవు. బట్ ఎలా వస్తాయా ఏంటా అని చెప్పి చిన్న డౌట్. అండ్ మనకి వడియాలు పెట్టేటప్పుడు మెయిన్లీ మంచిగా జనాలు ఉండాలి, ఒక ఇద్దరు ముగ్గురు జనాలు ఉండి హాయిగా ముచ్చట్లు చెప్పుకుంటూ టైంపాస్ చేసుకుంటూ పెడితే చేసిన ఫీలింగే రాదు. నేను చేసిన కొద్దిగా వడియాలకి నాకు చాలా టైం పట్టింది ఒక్కదాన్ని పెట్టేసరికి. అండ్ ఇంకొకళ్ళు ఇద్దరు ముగ్గురు తోడు ఉంటే మంచిగా మాట్లాడుకుంటూ పెడితే టైంపాస్ అయ్యేదనమాట. సో అట్లా ఒక్కదాన్ని అట్లా చేశాను, ఏదో ట్రై చేద్దామని చెప్పి. అండ్ మనకి పక్కన గిన్నెలో కొంచెం వాటర్ ఉంచుకోండి, మనకి చేయికి అంటుకుపోతూ ఉంటున్నప్పుడు వాటర్ తడి చేసేసుకొని వడియాలు పెట్టుకోవచ్చు అనమాట.
నేను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటి అంటే బాగానే వచ్చాయి వడియాలు, బట్ నేను చిన్న చిన్న మిస్టేక్స్ చేశాను అనమాట. పెద్ద పెద్దవి కాదు, అంటే పాడైపోయే విధంగా ఏం కాదు. కానీ నేను చేసింది ఏంటంటే ఫస్ట్ వచ్చేసి రైస్ కొంచెం ఇంకా ఉడకాలేమో అనిపించింది నాకు. ఇట్లా చూస్తే నాకు మెత్తగానే అనిపించింది, బట్ ఎందుకో కొంచెం ఇంకా కొంచెం ఇంకా ఉడికితే బాగుండేమో, ఒక విజిల్ ఇంకా వస్తే బాగుండేదేమో అనిపించింది. బట్ ఇంకో విజిల్ వస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి నేను త్వరగా ఆఫ్ చేసేసాను. సో అట్లా ఇంకా కొంచెం ఉడకాలి అనిపించింది. అండ్ నెక్స్ట్ నేను వడియాలు వేయించేటప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి వేయించేసరికి మాడిపోయాయి అనమాట. కాకపోతే టేస్ట్ అయితే సేమ్ వడియాలు బాగా టేస్ట్ లాగానే వచ్చింది, బాగుండింది టేస్ట్ కూడా. ఇట్లా ఇంకా మొత్తం ఆ క్లాత్ మీద చుట్టూ వడియాలు పెట్టేశాను. నేను తీసుకున్న 2 కప్పుల క్వాంటిటీకి నాకు ఇన్ని వడియాలు వచ్చాయన్నమాట. నేను ఈ వడియాలు పెట్టాననే కానీ ఎండలో పెట్టిన తర్వాత గంటకు ఒకసారి వెళ్ళి చూసుకుంటున్నాను, ఓకేనా ఎండిపోయాయా, అసలు ఎట్లా వస్తాయా రావా, ఇదో టెన్షన్. తర్వాత చాలా ఈజీ అనిపించింది నాకు అవి ఎండిపోయిన తర్వాత ఇంతేనా అని చెప్పి. ఫస్ట్ టైం కదా, ఎగ్జైట్మెంట్ ఉంటుంది అనమాట. ఆ రోజు ఆఫ్టర్నూన్ అసలు యూట్యూబ్ షార్ట్స్ అవి ఏం తీయలేదు, ఓన్లీ వడియాలనే చూసుకుంటూ ఉండిపోయా. అండ్ అది కాకుండా మాకు కొంచెం కోతులు అవి వస్తూ ఉంటాయి, అందుకని చెప్పి ఇంకా మధ్య మధ్యలో వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట, కోతులు ఏమైనా వస్తున్నాయా అని చెప్పేసి. అండ్ ఫ్యాన్ కింద పెట్టినా ఆరిపోతాయి అంటారు, బట్ మనకి ఏంటంటే ఎండ ఫుల్గా మనకి న్యాచురల్గా లైట్ వస్తున్నప్పుడు మనం ఇంట్లో పెట్టడం ఎందుకని చెప్పేసి ఎండలోనే పెట్టేశాను. ఎండ రాని వాళ్ళు ఫ్యాన్ కింద పెట్టైనా ఆరబెట్టుకోవచ్చు. అండ్ నేను ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు వడియాలు పెట్టడం అయిపోయి 11కి అట్లా ఎండలో పెడితే నాకు నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మొత్తం ఎండిపోయాయి అనమాట. ఎండిపోయిన తర్వాత మనం ఏంటంటే తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీయాలి. ప్లాస్టిక్ కవర్ అయితే చాలా ఈజీగా వాటంతట అవే ఎండిపోతే వచ్చేస్తాయి, కానీ క్లాత్ కాబట్టి మనకి బ్యాక్ సైడ్ మంచిగా వాటర్ చల్లాలి, వాటర్ చల్లుకుంటూ తీయాలన్నమాట. ఒకవేళ మనం తీసేటప్పుడు అది రాకపోతే దాని మీద ఇంకా కొద్దిగా వాటర్ వేసి ఒక 2 మినిట్స్ అట్లా వదిలేస్తే మనకి ఈజీగా వచ్చేస్తాయి. నేను తీసేటప్పుడు అసలు వస్తాయా రావా, ఇవి రాకపోతే ఇట్లాగే క్లాత్ కుండిపోతే ఏంటి పరిస్థితి అని చెప్పి చాలా భయపడ్డాను. బట్ మనకి క్లాత్ వెనుకకు తిప్పుకోవాలి, వెనుకకు తిప్పి రివర్స్లో వాటర్ ఇలా మనకి చల్లించుకొని ఒక 2 మినిట్స్, 2 మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక 1 మినిట్ అవి మెత్తబడేంత వరకు ఉంటే మనకి ఈజీగా ఇట్లా పట్టుకోగానే వచ్చేస్తాయి. ఒకవేళ ఏదైనా ఒకటి అక్కడక్కడ రాకుండా ఉంటే దాని వెనుక ఆ ప్లేస్లో వాటర్ చల్లుకొని ఉంటే అది కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇవన్నీ వడియాలు వాటర్ చల్లుకొని తీసిన తర్వాత మనం వాటర్ చల్లుతాం కాబట్టి మెత్తబడి ఉంటాయి. సో మళ్ళీ వాటిని ఒక ప్లేట్లో కానీ ఒక క్లాత్లో కానీ వేసుకొని మళ్ళీ వాటిని ఎండలో పెట్టాలన్నమాట. అంటే ఒక 1-2 అవర్స్ ఎండలో పెడితే సరిపోతుంది అవి తీసిన తర్వాత.
నేను చేసిన 2 కప్స్కి ఇన్ని వడియాలు వచ్చాయి. అండ్ ఇవి నేను కొన్ని మా అత్తయ్య వాళ్ళకి పంపించాను, కొన్ని మా అమ్మకి తీసుకెళ్ళాను, అండ్ కొన్ని నేను ఉంచుకున్నాను వీటిలోనే. ఎందుకంటే ఫస్ట్ టైం చేశాను కాబట్టి సో వాళ్ళు కూడా టేస్ట్ చేస్తారని చెప్పి అత్తయ్య కొన్ని, అమ్మకి కొన్ని పంపించాను. అండ్ మంచిగా ఎండిపోయిన తర్వాత ఆయిల్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొనే వేయించుకోవాలి. నాకు ఇది తెలిసింది, తర్వాత కొంచెం మాడిపోయినట్టు అనిపించింది. సెకండ్ టైం వేయించినప్పుడు చాలా మంచిగా తెల్లగానే వచ్చాయి. అండ్ ఇది మనకి ఆ రోజు కొంచెం నల్లగా ఉన్నాయి, సెకండ్ డే మంచి వైట్గా వచ్చాయి. డేస్ గడుస్తుంటే మనకి వేయించక ముందు కూడా కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి అన్నమాట. అండ్ వీటికంటే ఇంకా బియ్యం పిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, రవ్వ వడియాలు ఇవి ఇంకా చాలా ఈజీ అని చూశాను నేను. సో నెక్స్ట్ అవి ట్రై చేస్తాను. అవి ట్రై చేసినప్పుడు కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. సో ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి ఈ ఎండాకాలం. బయట ఇప్పుడు మనం అప్పడాలు అవి నేను అనుకునేదాన్ని బయట కొనుక్కొని అప్పడాలు అవి ఇంట్లో ఫ్రై చేసుకొని తినచ్చులే అని చెప్పి, బట్ ఇప్పుడు అవన్నీ మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ ఇట్లా యూట్యూబ్లో రీల్స్ చూస్తుంటే అవి తినే బదులు ఇలా ఒక గంట లేట్ అయినా కొంచెం శ్రమ అయినా ఇంట్లో చేసుకొని తినడం బెటర్ అనిపిస్తుంది. అందుకే ట్రై చేద్దామని చెప్పి ఇయర్ ట్రై చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ బియ్యపిండివి కానీ రవ్వవి కానీ ట్రై చేస్తాను. అవి ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా వండిన అన్నంతో చేసేసుకోవచ్చు. అంతే ఇంకా ఈ video. Thank you for watching. Bye bye.